Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది Suzuki Avenis 2023 మోడల్ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్ తీసుకొచ్చా. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది మీరు వీడియోలో గమనించండి. ఎక్కడైనా మీకు స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ ఉన్నా మీకు వీడియోలో అనేది కనిపిస్తుంది. అండ్ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. రిపీటెడ్ రిపీటెడ్గా కాల్ చేయకండి, ఓకేనా? ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్ Suzuki Avenis 2023 మోడల్ vehicle. ఈ వెహికల్ 20,000 కిలోమీటర్స్ అయితే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. వెహికల్ మీద ఎక్కడ కూడా స్క్రాచెస్, వెహికల్లో డ్యామేజెస్, వెహికల్లో రిపేర్స్ ఇటువంటివంతా ఏమీ లేదు. మంచి కండిషన్ అండ్ ఫుల్ క్వాలిటీ, ఓకేనా? మొత్తానికి ఓవరాల్ ఒక మాటలో చెప్పాలంటే ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీతో ఈ వెహికల్ అనేది ఉంది. మీరు లొకేషన్కి వచ్చి కూడా టెస్ట్ డ్రైవ్ చేసి వెహికల్ యొక్క క్వాలిటీ చూసుకొని కూడా తీసుకోవచ్చు. నా లొకేషన్ వచ్చి తిరుపతి. మీరు లొకేషన్కి వచ్చైనా తీసుకోవచ్చు, లేదా రెండో ఆప్షన్ వచ్చి మీరు లొకేషన్కి రాలేము అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేస్తే కూడా వెహికల్ అనేది మీకు ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాము. మీరు ఫస్ట్ నాతో మాట్లాడండి, ఫోన్ చేసి డీటెయిల్స్ అన్నీ తెలుసుకోండి. ఓకే అనుకున్న తర్వాత పేమెంట్ చేస్తే వెహికల్ అనేది మీకు వస్తుంది. ఈ వెహికల్ కాస్ట్ నేను 65,000 చెప్తున్నాను. 65,000 ఈ వెహికల్ యొక్క ధర చెప్తున్నాను. ప్రైస్ అనేది తగ్గిస్తాను, నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్ అయ్యి ఉండాలి. మీరు నా సబ్స్క్రైబర్ అయింటే మీరు యూట్యూబ్ నెంబర్కి అటు ఫోన్ చేశారు కాబట్టి ఆటోమేటిక్గా నేను అనేది తగ్గిస్తాను ప్రైజు. మీరు ఇదే వెహికల్ బయట మార్కెట్లో ఎంత ప్రైజెస్ నడుస్తున్నది కూడా విచారించుకున్న తర్వాతే ఫోన్ చేయండి. 100% రీజనబుల్ ప్రైస్ ఉంటుంది అండ్ ఫుల్ క్వాలిటీ ఉంటుంది. ప్రీవియస్గా ఈ వెహికల్ పైన ఉన్న ఫైనాన్స్ కూడా క్లియర్ అయిపోయింది. ప్రజెంట్ ఈ వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు. మీరు ఆ డౌట్ అనేది పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వెహికల్కి సంబంధించిన ఫుల్ రికార్డ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీరు ఈ వెహికల్ తీసుకోవాలనుకుంటే డైరెక్ట్గా లొకేషన్కి వచ్చి ఫుల్ క్యాష్ కట్టైనా తీసుకోవచ్చు. మన దగ్గర ప్రజెంట్ ప్రీవియస్గా నేను ఫైనాన్స్ అనేది ఇస్తున్నాను. ప్రజెంట్ ఫైనాన్స్ అనేది లేదు, ఓన్లీ క్యాష్కే మన దగ్గర ఇప్పుడు సేల్కి అవైలబుల్ ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ నా లొకేషన్ తిరుపతి నియర్ అగ్రహారం జంక్షన్ 150 బైపాస్ రోడ్ పక్కనే నా షోరూమ్ ఉంటుంది. సో విజిట్ చేయండి. ఇటువంటి మంచి మంచి క్వాలిటీ వెహికల్స్ అతి తక్కువ ధరకి మన ఛానల్లో పెడుతుంటా. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.